ZB9 news కి స్వాగతం. చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను స్ఫూర్తిగా తీసుకుని సమాజానికి సేవ చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపిల్లి బాపయ్య పిలుపునిచ్చారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరి ఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ భవన్లో మాతా సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మామిడిపల్లి బాపయ్య, మాజీ మంత్రివర్యులు మాతంగి నరసయ్య తనయు, అలాగే తనయ ప్రముఖ సామాజిక సేవకురాలు మాతంగి సునీత కూడా మాట్లాడారు.
కొద్దిగా కొద్దిగా వెనకాల జరగండి, ఇట్లా వెనకాల జరగండి.
మీరు ఒకసారి అట్లే ఉండండి అమ్మా, అట్లే ఉండి ఫోటో తీయాలి.
ఓనమాలు దిద్దేసి మొదటి భారతదేశ స్వతంత్ర అంటే ఒక పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి జ్యోతిరావు పూలే మరి ఆమె కార్యక్రమంలో ఎంత శ్రమకైనా వచ్చి మరి మహిళలకు విద్య కావాలి. ఈ సమాజంలో మహిళలు ముందుకొస్తే సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలా కూడా సమాజం బాగుపడుతుందని ఆలోచించినటువంటి వ్యక్తుల్లో
నిర్మాణం కోసం ఈ రోజు చూస్తున్నాం. మేడారం కాన్స్టిట్యున్సీ, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ దళిత సమాజం, దళిత సామ్రాజ్యం అన్న తరుణం దాటిన తర్వాత ఇలా బీసీలు చేస్తున్న పాలనలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని అదుపు చేయడానికి, మన పెత్తనం చేయించడానికి, మన యొక్క ఐక్యతను చాటడానికి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ కలిసేటట్టుగా ముందుకు పయనించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి దానికి కేవలం అనుకోని పోతే కాదు, ఇలా గ్రూప్ మీటింగ్లు కానీ, కార్నర్ మీటింగ్లు కానీ, కూకున్న కాడ కానీ, విద్యా వ్యవస్థలో కానీ, వర్కింగ్ దగ్గర కానీ ఈ చర్చ కొనసాగాల్సిన ఆవశ్యం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కేవలం కులం పేరుతోని పక్కకు పెట్టి అసలు ఈ సమాజంలో ఈ పబ్లిక్తో సంబంధం లేని వ్యక్తులను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అవకాశాలు ఇచ్చి మరి గౌరవించిన సందర్భాలు చరిత్ర చెప్తా ఉన్నది. మరి అలాంటి వ్యక్తులను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రాంతానికి ఈ సమస్యలపై పోరాడిన వ్యక్తుల యొక్క మరి చిరస్మరణీయమైన జ్ఞాపకార్థం కోసం మా మహానాయకుడి యొక్క విగ్రహ ప్రతిష్టాపకు ఎవరు అడ్డుపడినా ఉపేక్షించేది లేదు. వారిపై పోరాటానికైనా మరి దళిత సంఘాలు ఐక్యంగా ముందుకు రావాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. దయచేసి అందరూ ఇది మన సమస్యగా మన యొక్క జాతిని మన యొక్క గౌరవాన్ని పెంచుకునే విధంగా మరి ఆ విగ్రహ పరిస్థాపన జరిగితే ఈ జాతికి మరి ఒక విధానం, జాతి గౌరవం పెరుగుతుంది. ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి సునీత గారు దండేసే ముందు.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చేసినటువంటి సేవలు అవి ఒకరోజుతో చెప్పుకుంటే అవి తీరేవి కాదు. వీళ్ళను అనుసరించే ఈ సోషల్ రిఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళను ఫాలో అవుతే ఈరోజు మేము ఈ సోషల్ సర్వీస్కి రావడం జరిగింది. ఇందులో భాగంగా మేమందరం మోటివేట్ చేసి ఐఏఎస్ నారాయణ సార్ను కూడా ఈ ఫీల్డ్కి తీసుకొని రావడం జరిగింది. ఆయన ఐఏఎస్ అయిన తర్వాత మేము ఫస్ట్ అనుకున్నటువంటి విషయం ఏంటి అని అంటే, సమాజానికి ఏదైనా పని చేయాలి మనం. ఏదో అందరూ ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, బట్ సమాజానికి ఏదో ఉపయోగపడాలని చెప్పి క్లాస్మేట్స్, వెల్ విషర్స్ అందరూ కూర్చొని మాట్లాడినప్పుడు అతనికి ఈ బుక్స్ కూడా సావిత్రిబాయి ఫులే, జ్యోతిరావు ఫులే, అంబేద్కర్ యొక్క బుక్స్ను మేము స్పాన్సర్ చేసి వీటి మీద మనం సీరియస్ ఎఫర్ట్స్ పెట్టాలి అనే ఉద్దేశంతో అనుకున్నప్పుడు ఐఏఎస్ అయి వసంత నగర్కి వచ్చిన తర్వాత అన్నగారు చెప్పినటువంటి వర్డ్ ఒకటే, నాకు ఇన్స్పిరేషను అంబేద్కర్. ఎందుకంటే అంబేద్కర్ స్టడీ సర్కిల్లో నేను కూర్చొని చదువుకున్నటువంటి వ్యక్తిని ఒకరోజు భోజనం దొరికినా దొరకకపోయినా వాటర్ తాగి అంబేద్కర్ స్టడీ సర్కిల్లో కూర్చొని చదువుకొని ఐఏఎస్నైనా కాబట్టి సమాజానికి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నగారి ఆధ్వర్యం, అన్నగారి యొక్క ప్రోద్బలం, అన్న చేస్తున్నటువంటి ఎకనామికల్గా మాకు కొంత సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మేము ఆర్టిఫిషియల్ లిమ్స్ పెడుతున్నాం. కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు పెట్టేయడం, హాస్పిటల్స్కి ఐస్ ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళకి ఆపరేషన్ చేయించడం, అదే విద్య వైద్య ఉపాధి మీద వర్క్ చేయడం జరుగుతున్నది. ఎవరు మాకు ఇన్స్పిరేషన్ అని అంటే నరారన్న. నరారన్నకి ఇన్స్పిరేషన్ ఎవరు అని అంటే అంబేద్కర్ సోషల్ రిఫార్మర్స్ అయినటువంటి జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే వాళ్ళు వీళ్ళ యొక్క ఆదర్శాలు, వీళ్ళ యొక్క సూచనల మేరకు వాళ్ళు బ్రతుకున్నప్పుడు ఏ విధంగా సర్వీస్ చేసిందనే ఉద్దేశంతో ఇన్స్పిరేషన్గా మేము ఈరోజు తీసుకోవడం జరిగింది. దీనికి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, అయినా కానీ కూర్చొని వాటికి సంబంధించి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, ఇంకా ముందుకు ఏ విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఇట్లా వెళుతూ ఉన్నాం. ఈ మధ్యనే సెంటర్ కాలనీలో అన్నగారు శంకరన్న ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే కూడా అంబేద్కర్కు సంబంధించినటువంటి 1 lakh books కూడా మేము స్పాన్సర్ చేస్తామని చెప్పి అన్నగారు సభలో చెప్పిండ్రు. మేము ఈ 3-4 డేస్లో అన్నగారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది మధ్యప్రదేశ్కి. అక్కడికి వెళ్ళి అన్నగారితో మాట్లాడి ఆ బుక్స్ కూడా 1 lakh వరకు అంబేద్కర్కి సంబంధించినటువంటి బుక్స్, రాజ్యాంగానికి సంబంధించినటువంటి బుక్స్ కూడా మేము తీసుకొచ్చి మీ అందరి సమక్షంలో, మన అంబేద్కర్ సంఘం నాయకుల సమక్షంలో మీ అందరికీ మేము బహుకరించడం జరుగుతుంది. సో మీ సూచనల మేరకు ఎవరెవరికి ఇవ్వాలనేది ముందుకు వెళ్ళి విజయవంతం చేద్దామని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అంటే నేను మా నాన్న చనిపోయిన తర్వాత ఒక 1 ఇయర్లో నేను కొన్ని ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నాకు అనిపించింది మా నాన్నకి ఇవ్వాల్సిన వాల్యూ ఆయనకు దక్కాలి అని. అందుకే నేను స్టాచ్యూ కోసం అని చేస్తున్నాను. దానికి మక్కాన్ సింగ్ గారు కోసం నేను వర్క్ చేసినప్పుడు ఆయన ఒకే ఒక్క మాట అడిగిన, నేను మీకోసం వర్క్ చేస్తా, మీరు గెలిచిన తర్వాత పక్కా మా నాన్నకి స్టాచ్యూ అయితే కావాలి అని చెప్తే, ఆయన నాకు కూడా చాలా ముఖ్యమైన వాడు మా మామ, నేను కంపల్సరీ చేస్తా అని ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన మనకు స్టాచ్యూకి ప్లేస్ కూడా చూపించారు. కానీ మధ్యలో సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తుంటే కొందరు వచ్చి ఆపడమైంది, కొన్ని ఇష్యూస్ అయినాయి. మళ్ళీ నేను ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు కానీ వర్క్ స్టార్ట్ చేస్తాను. మోస్ట్లీ ఫిబ్రవరి 1కి మా డాడీ బర్త్డే, ఆ రోజు ఓపెనింగ్ చేయాలని నా ఆలోచన కాదు, సంకల్పం. సో నాకేదన్నా అక్కడ మీ సాయం కావాల్సి వస్తే నేను మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అక్కడ డెఫినెట్గా ఉండాలి. మా నాన్న ఉన్నప్పుడు ఎలా చేశాడో ఇక నుంచి కూడా ఈ సంఘానికి ఏదన్నా కావాల్స్తే డెఫినెట్గా మేము ఉంటాం. అందులో అయితే ఎట్లాంటి వెనకడుగు అయితే లేదు, చేస్తాం. అదైతే మేము మాటిస్తున్నాం. కానీ నేను కూడా మీ నుంచి అంతే సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Thank you.